హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Amma Chethi Amrutham. ఈరోజు మనం గ్రేవీ ఉండేలాగా paneer curry చేద్దాం. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో ఇలాచి ఒక ఐదు, చెక్క కొంచెం, లవంగాలు ఒక ఏడెనిమిది, అనాస పువ్వు ఒకటి వేసి లైట్గా వేయించండి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, తర్వాత టొమాటో ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా, అల్లం ముక్కలు కొంచెం వేసి బాగా వేయించండి. అలా వేగిన వాటిలో ఒక ఏడెనిమిది బాదం పప్పులు కూడా వేసి బాగా క కలుపుకుని టొమాటో ముక్కలు మగ్గనివ్వండి కాసేపు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసి బాగా వేగనివ్వండి. కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. తర్వాత అందులో వన్ టీ స్పూన్ పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోండి. తర్వాత అందులో మీ రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం టూ టేబుల్ స్పూన్ల పెరుగును బాగా గిలకొట్టి వేసుకోండి. వేసి బాగా కలుపుకోండి. తర్వాత అందులో ఒక ఐదారు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మీ గ్రేవీకి ఎంత కావాలో దానికి తగ్గట్టు వాటర్ పోసి బాగా కలుపుకుని ఇలా బబుల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. తర్వాత అందులో paneer ను మీకు కావలసిన సైజులో కట్ చేసుకుని ఉడుకుతున్న గ్రేవీ మిశ్రమంలో వేసి ఒక్కసారి కలుపుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికాక అందులో కస్తూరి మేతిని కొంచెం, అలాగే బటర్ వన్ టేబుల్ స్పూన్ వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు కొత్తిమీర తరుగు కొంచెం వేసి ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, paneer గ్రేవీ కర్రీ రెడీ. ఇది రైస్, బగారా, బిర్యానీ, చపాతి ఎందులో కలుపుకొని తిన్నా కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.